ఒకప్పుడు సింధు పేరు చెబితే బ్యాడ్మింటన్లో మెడల్స్, రికార్డ్స్. ఆమెకు సాగిలపడని బ్యాడ్మింటన్ టోర్నీనే లేదు. ఆమె ప్రతిభకు వేదిక కానీ సూపర్ సిరీసే లేదు. అలాంటి సింధు కెరీర్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసిందా?
Taste Daily. Taste the Daily.
ఈ ముప్పై ఏళ్ల తెలుగు అమ్మాయి వరుస వైఫల్యాలు దేనికి సూచిక అనేదే ఇప్పుడు ప్రశ్న. వరల్డ్ ఛాంపియన్షిప్లో సింధు పోరాటం ముగిసింది. వరల్డ్ నెంబర్ టూ ర్యాంకర్పై గెలిచి మొత్తానికి ట్రాక్లోకి వచ్చింది మళ్ళీ సింధు అనిపించిన క్వార్టర్ ఫైనల్స్లో ఇండోనేషియన్ ప్లేయర్ కుసుమవర్ధనిపై ఓడి టోర్నీ నుంచి నిష్క్రమించింది పివి సింధు. రెండు వేల పంతొమ్మిదిలో బంగారు పతకం సాధించిన చోట ఇప్పుడు కనీసం కాంస్య పతక పోటీకి కూడా అర్హత సాధించలేకపోయింది. ఇదొక్కటే కాదు, ఈ ఏడాది ఆడిన ఐదు సూపర్ సిరీస్ టోర్నీల్లో సింధు కనీసం మొదటి రౌండ్ కూడా దాటలేకపోయింది. All England Open, Swiss Open, Indonesian Masters, Malaysian Masters, Japan ఓపెన్లో మొదటి రౌండ్లోనే ఓటమి చెందిన సింధు చైనా, ఇండోనేషియా, సింగపూర్ ఓపెన్లలో రెండో రౌండ్లో ఇంటిదారి పట్టింది.
Taste Daily. Taste the Daily.
రెండుసార్లు ఒలింపిక్ పతకాలు సాధించి దేశం తరపున బ్యాడ్మింటన్లో మరే క్రీడాకారిణి సాధించనన్ని ఘనతలు సాధించిన సింధు ఇటీవలి ఫామ్ చూస్తుంటే ఆమె కెరీర్ ఎండింగ్కు వచ్చిందనే సంకేతాలు కనిపిస్తున్నాయంటున్నారు క్రీడా విశ్లేషకులు.